జయ గురుదేవ, జయ BhagavanVenkaiahSwamy. ఈరోజు సత్సంగం లోపట BhagavanVenkaiahSwamy యొక్క అగ్నిగుండాలు, నీటిపైన అగ్నిగుండాల గురించి విషయాన్ని మనం చర్చించుకుందాం. స్వామివారు పెన్నబద్వేలు తిప్ప, నెల్లూరు జిల్లా పెన్నవ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెన్నబద్వేలు తిప్పలో చాలా రోజులు గడిపారని మనందరికీ తెలిసిందే. స్వామివారు ఆ పెన్నా నది, పెన్నబద్వేలు తిప్పలో పెన్నా నది పైన ఒక దాదాపు కొన్ని సంవత్సరాల పాటు అగ్నిగుండాలయమంది. నీటిపైన అగ్నిగుండం ఏంది? అది ఎవరికి సాధ్యమవుతుంది? స-, సైంటిస్టులకు కూడా సాధ్యం కాదు. నీటిపైన అగ్ని ఉంటుందండి, నీటిపైన అగ్ని ఉండదు. మరి ఈయన ఎట్లేసిండు? ఆయననే శ్రీమన్నారాయణ అవతారం కాబట్టి, అవధూత కాబట్టి, సద్గురు స్వచ్ఛమైన అవధూత కాబట్టి నీటి గుండాలేసిండు. కొందరు కొందరు ఈయన పిచ్చోడేంది, కానీ నీటి మీద